ఉచితంగా చైర్స్ కొరకు వికలాంగులు దరఖాస్తు చేసుకోండి. నాగవరపు హనుమంత ప్రసాద్. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన P4 పథకంలో భాగంగా డాక్టర్ కోడెల శివప్రసాదరావు మరియు చదలవాడ మోహన్ రావు ధనలక్ష్మి మరియు నాగవరపు వీరాంజనేయుల జ్ఞాపకార్థం ఉచిత వీల్ చైర్స్లు అర్హత గల వికలాంగులకు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని సోమవారం ఒక ప్రకటన ద్వారా హనుమంత ప్రసాద్ తెలిపారు. అర్హులు ఎవరైనా సరే ఈ క్రింది నెంబర్ని సంప్రదించండి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డులు, సదరం సర్టిఫికెట్ అందజేయాలని ఆయన కోరారు. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9246453134. అడ్రస్ కోటా సెంటర్ ఎస్బీఐ బజార్ బ్రాంచి పక్కన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురు నరసరావుపేట పల్నాడు జిల్లా.
అందరికీ నమస్కారం. మనకి కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వంలో బాగా వాళ్ళు ప్రవేశపెట్టిన P4 పథకంలో భాగంగా స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు మరియు స్వర్గీయ చదలవాడ రామ్మోహన్ రావు గారు మరియు పుణ్య దంపతులైనటువంటి ధనమ్మ గారు మరియు మా నాన్నగారు అయినటువంటి నాగవరపు వీరాంజనేయులు గారు వారి జ్ఞాపకార్థం P4 పథకంలో భాగంగా అర్హులైన వాళ్ళకి ఈ వీల్ చైర్లు ఉచితంగా ఇద్దామని ఆశిస్తున్నాను. దీనికల్లా మీరు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ సదరం సర్టిఫికేటు, ఆ వార్డులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ కొంతమంది చేత మా గనక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళ అర్హులందరికీ ఉచితంగా ఇది అందజేస్తాం. ఇందులో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు. ఎవరైనా కానీ అర్హులు కనుకుంటే ఈ P4 పథకం ద్వారా మేము అందజేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ అర్హులు ఎవరైనా కానీ 20 మంది వరకు అవకాశం ఉన్నది. వాళ్ళు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9246453134, కోట సెంటర్ ఎస్బీఐ బ్యాంకు పక్కన. ధన్యవాదాలు.